అనన్య రోహిత్ని బెదిరిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు బ్రతకాలి అంటే నేను చెప్పే పని జరగాలి శ్రీవారు అని అనన్య అంటుండగా, ఏ నీకేమైనా పిచ్చి పట్టిందా అని రోహిత్ తిడుతూ ఉంటాడు. లేదు, ఇన్నాళ్ళుగా మనకు జరగని ఫస్ట్ నైట్ రేపు జరగాలి, మనిద్దరం ఒక్కటవ్వాలి అని అనన్య అంటూ ఉండగా, ఏ రేపు నాది ప్రీతి మ్యారేజ్ యానివర్సరీ అని అంటూ ఉండగా, అందుకే కదా నేను అడిగేది, రేపు ఖచ్చితంగా మన ఫస్ట్ నైట్ జరిగి తీరాలి ముగ్డా అని అంటూ ఉంటుంది అనన్య. మరోవైపు ప్రీతితో ఇలా చెప్తూ ఉంటుంది ఆనంద, రేపు ఫంక్షన్ ఏర్పాట్లు ఘనంగా ఉండాలి అనగానే సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రీతి. అక్కడే దుమ్ము తులుపుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ వీళ్ళ మాటలు వింటున్న అనన్య ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, ఘనంగానే ఏర్పాట్లు చేస్తున్నట్టున్నారు కదా అని అడుగుతూ ఉండగా, ఆల్రెడీ కళ్ళలో మంట మొదలైనట్టుంది కదా అని అంటూ ఉంటుంది ఆనంద అనన్యను వెక్కిరిస్తూ. రేపు నేను వేయబోయే బాంబ్ వల్ల మీకు బూడిద తప్ప ఏం మిగలదత్తయ్య గారు అని అంటూ ఉంటుంది అనన్య. నువ్వు ఇలా అనడం, నీ తిక్క కుదిర్చడం నాకు అలవాటే కూడలా అంటూ ఉంటుంది ఆనంద. తెల్లవారగానే యానివర్సరీ ఏర్పాట్లు చక్కగా జరుగుతూ ఉంటాయి. శరణ్య కష్టపడి పనిచేస్తుండగా దర్శన్ శరణ్యని మైమర్పుగా చూస్తూ ఉంటాడు. అక్కడ కేక్ కటింగ్కి కావలసిన ఏర్పాట్లన్నీ శరణ్య దర్శన్ చేస్తూ ఉంటారు. ఇక ఆనందంగా ప్రీతి లీలావతిని హక్ చేసుకుంటుంది. అత్తాకోడళ్ళ బంధం చూసి ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. దర్శన్ శరణ్య కేక్ దగ్గర నిలబడతారు. దూరం నుండి రోహిత్ భయపడుతూ ఉండగా వాళ్ళ ప్లాన్కి అనన్య కాంచన ఒకరినొకరు చూసుకుని నవ్వుతారు. అనన్య ప్లాన్ సక్సెస్ అవుతుందా? అనన్య దిక్కని ఆనంద భైరవి కుదుర్చుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.